Nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు సండే కావడంతో నేను మాకు తెలిసిన వాళ్ళ మామిడి తోట ఉంటే మామిడి తోటకైతే వచ్చేసానండి. చూస్తున్నారు కదండి, ఈ మామిడి తోటలో ఒక పెద్ద నేరేడు చెట్టు అయితే ఉందండి. ఈ నేరేడు చెట్టుకి చాలా అంటే చాలా నేరేడు పళ్ళు అయితే ఉన్నాయండి. కానీ ఈ చెట్టు పక్కనే మరొక నేరేడు చెట్టు కూడా ఉంది. ఈ నేరేడు చెట్లు ఎక్కడానికి సాధ్యమైతే కాదు, కానీ ఈ చెట్టు కింద అయితే చాలా అంటే చాలా నేరేడు పళ్ళు అయితే పడున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒకటి కాదు రెండు కాదు, మనం చెట్టుకు ఎక్కి కోస్తే ఎన్ని అయితే ఉంటాయో అన్ని పళ్ళు అయితే కింద పడి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా అయితే కాసింది ఈ నేరేడు చెట్టు అనేది. కొన్ని పళ్ళు అయితే ఏరుకున్నానండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయండి పళ్ళు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక్క కాయ అలా కొరికానే లేదో చాలా అంటే కొంచెం తీపిగా కొంచెం పుల్లగా అయితే భలే ఉన్నాయండి. మామిడికాయల కోసం మామిడి తోట అంతా తిరిగితే మాకు ఒక్క కాయ అయితే కనిపించిందండి. చూస్తున్నారు కదండి, మీకు ఇక్కడ నుంచి అయితే క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ నేను ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయని ఎలా అయినా కొయ్యాలని చెట్టు అయితే ఎక్కేసానండి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే చూడండి కనిపిస్తుంది కదండి మామిడికాయ అనేది. ఈ మామిడికాయని అయితే కోసేసానండి. మామిడికాయ కింద అయితే పడిపోయింది. మరొక మామిడికాయని కోసాను కానీ ఆ మామిడికాయ మాగినట్టు అయితే కనిపిస్తుంది చూడండి. మరి ఆ మామిడికాయని ఓపెన్ చేయగానే లోపల అన్ని పురుగులేనండి. కొంచెం మామిడి తోట లోపలికి వెళ్ళగానే మనకి పుష్ప సినిమాలో ఉండే ఏ వన్ గ్రేడ్ ఎర్రచందనం చెట్లు అయితే కనిపించాయండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా పెద్ద చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఒక పక్షి అయితే ఇక్కడైతే కనిపించిందండి. చూస్తున్నారు కదండి, అది వలలో అయితే చిక్కుకుపోయిందండి. దాని దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఒక పెద్ద గబ్బిలం గానండి. మామిడి చెట్టుకి ఎవరో వల వేసి ఉంటే ఆ వలలో అయితే ఈ గబ్బిలం అయితే చిక్కుపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక పెద్ద చెట్టు నుంచి మరొక పెద్ద చెట్టుకు అయితే వేశారు. ఆ వలలో అయితే ఈ గబ్బిలం అనేది చిక్కుపోయిందండి. దాన్ని ఇడిపించాలని చూశాను కానీ అది ఎక్కడ కరుస్తుందో అని భయంతో అయితే దాన్ని నేనైతే పట్టుకోలేదండి. అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము, మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గోవిందా.